హలో అండి, welcome back to colours of life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi weaves అయితే ఉన్నాను. శ్రావణ మాసం కదా, పెళ్ళిళ్ళు అయితే చాలా అవుతున్నాయి. మరి పట్టు చీరలు చూపించాలి కదా. సో ఈ రోజు అంతా కూడా పట్టు చీరలు. సురేష్ గారు, ఈరోజు మంచి మంచి పట్టు చీరలు చూపించాలి.
అంతే, అందుకనే మీ సెలక్షన్ ప్రకారం చూద్దాం. ఎందుకంటే వీడియో కోసం ఐటమ్ తీసి పక్కన పెడుతూ ఉంటే అందరూ చేస్తుంటారు.
అట్లా అంటారా?
స్టోర్లో ఫుల్ కలెక్షన్ కొత్త వచ్చినాయండి.
ర్యాండమ్గా
అందులో నవంబర్ వరకు ముహూర్తాలు ఉన్నాయి. మనం ఎన్ని చీరలు అమ్ముతాం అనేది మన సిస్టంలో ఉండాలి కానీ మన నోట్లో ఉండకూడదు అనమాట. ఎప్పటికప్పుడు కలెక్షన్ మారుతూ ఉంటుంది. ఎంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ వచ్చినాయి అంటే అండి, జనరల్గా మనం రెడ్ చూస్తుంటాం, పింక్ చూస్తుంటాం, మెరూన్ చూస్తుంటాం. కలర్ చూసామంటే స్నఫ్ అనమాట. బోర్డర్ ఎడ్జ్ కాంట్రాస్ట్ sky బ్లూకి మీరు మార్నింగ్ ఈవినింగ్ అనేది పక్కన పెట్టండి, అసలు కలర్ మ్యాచింగ్ ఎలా ఉంది చూడండి.
బార్డర్
కొత్తదనాన్ని కోరుకుంటే సఖీ the house of కాన్షియస్ లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట.
వస్తూనే ఉంటాయి.
జనరల్ గా మీరు చూడండి, రెగ్యులర్ పింక్ వచ్చేది, మంచి టీ బ్లూకి ఆ స్నఫ్ కలర్ రావడం శారీకి హైలైట్ అయింది అనమాట. పళ్ళు కూడా చూడండి, డబుల్ పళ్ళు కాన్సెప్ట్. జనరల్ గా హాఫ్ ఇప్పుడు 50 సెంటీమీటర్స్ వస్తున్నాయి, కాకుండా మనం 1 మీటర్ పళ్ళు చేసాం.
పళ్ళు అందులో కూడా మళ్ళీ బార్డర్ లో ఈ డిజైన్ ఇక్కడ పళ్ళులో ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూడండి, డబల్ పళ్ళు, డబల్ పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, అలా డిజైనరీ బ్లౌజ్ అనమాట.
అదే ఒకసారి బ్లౌజ్
హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
ఇదండి, రేర్ కలర్స్ అట్లా.
ఇంకోటి ఏంటంటే మేడం, మనం మగ్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఓ పొలమని కుప్పలు కుప్పలు ఉండవు ఇవి.
అదే అదే
హ్యాండ్లూమ్స్ ఎప్పుడు కూడా 10-20 చీరలే ఉంటాయి.
తక్కువ ఉంటాయి చాలా.
100 చీరలు 1000 చీరలు చూపించామంటే అవి పవర్ లూమ్ చీరలు ఉంటాయి వేవర్ దగ్గర కూడా.
సో అందులోనూ ఇట్లాంటి స్పెషల్ డిజైన్స్ ప్రత్యేకంగా మరీ చేయిస్తారు కాబట్టి
కొత్త షాప్ కూడా ఉంది కదండి, కొత్త షాప్ కోసం కొత్త కలెక్షన్ తో పాటు మరి సఖీ ప్రథమ బ్రాంచ్ కదా ఎంతైనా.
తేవాలి. అవును,
అసలు గ్రీన్ కి పర్పుల్ మ్యాచింగ్ చూడండి,
అందుకే ఫస్ట్ ఇక్కడికి వచ్చాయి.
ఫస్ట్ is best always. అందులో inside ఉంటుంది కదా, ఇలాంటి ఎక్స్క్లూజివ్లు అన్నీ కూడా ఇక్కడ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఆనిముత్యాలు
అలా అని అన్ని స్టోర్లో ఉండవంటే ఎక్కడికెక్కడే అండి కలెక్షన్ ఎప్పటికప్పుడు మారుతూ అంతే అంతే.
ఉంటాయి, అలా కాదు, ముందు ఇక్కడికి వస్తాయి అంతే. అది చెప్పటం. ఏ ప్రైస్ రేంజ్ లో ఉండొచ్చు అంటారు?
ఇవన్నీ కూడా 50లో మేడం.
ఎవరైతే పెళ్ళిళ్ళకి స్పెషల్గా కావాలి అనుకుంటారో యూనిక్,
యూనిక్, మనం కట్టుకుంది మన దగ్గరే ఉండాలి, మార్కెట్లో ఉండకూడదు అనుకుంటే ఇలా.
అదే అందుకే పెళ్లి కూతుళ్ళకి ప్రత్యేకం అని చెప్పేది. సో గ్రీన్కి కూడా మనకి ఆ టిష్యూలో రెడ్ కాంబినేషన్ తీసుకున్నారండి మొత్తం.
ఇది చూడండి, సిల్వర్ కి పింక్ ఎడ్జ్ గ్రీన్ వచ్చి పట్టు అంటే ఇలా ఉండాలన్నమాట.
పింక్.
మార్కెట్లో అంతా కూడా దుప్పట్లు రాజ్యం వెళ్తున్నాయి. సాఫ్ట్ పట్టు హ్యాండ్లూమ్ అండి. చీర పట్టు కుసుమాలు చీనీ చీనాంబ్రాలు లాగా మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. ఎప్పటికప్పుడు
కూడా బాగుంది. కొంచెం సింపుల్ గా డబుల్ బార్డర్. డబుల్ బార్డర్ అంటే రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్ వచ్చి మిడిల్ కూడా చూసామంటే సింపుల్ చెక్స్ అనమాట. సొసైటీ అండి చీర, సొసైటీ సారీ.
సొసైటీ పట్టు చూసారా, మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ అండి, బాగుంది. ప్రైస్ రేంజ్ ఒకసారి చెప్తే కొంచెం
ఇవన్నీ 50 రేంజ్లో చూపిస్తున్నాం మీకు.
ఓకే. ఎందుకంటే
జనరల్గా మార్కెట్లోకి వెళ్ళి మీరు ఒక 40-50లో శారీస్ అంటే ఇలా చూస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే 15-20లో ఎక్కువ ఉంటుంటాయి, ఈ రేంజ్లో కలెక్షన్ తక్కువ ఉంటుంటాయి.
అవును.
ఇది మంచి ప్రీమియం జరీ, ఆపాత ముద్రాలు. ఎవరికన్నా ఓల్డ్ శారీస్ గిఫ్ట్ ఇద్దాము అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ బెస్ట్ అనమాట. వెండి జరీ చీరలు చూస్తున్నారు అంటే చక్కగా ఇలాంటి కలెక్షన్ వెళ్ళిపోవచ్చు.
అసలు ఎంత బాగుంది చూడండి, పట్టు పింక్, దానికి నెవీ బ్లూ కాంబినేషన్ రావట్లేదు అంత సన్నగా. చూడండి ట్రెడిషనల్
మంచి పింక్కి ఎంఎస్ బ్లూ, ఇంకా అసలు తిరుగులేదన్నమాట చీర. ఇలా చూడండి, ఆరెంజ్ కల్నేత colour, orange pink edge చూసామంటే గ్రీన్ వస్తుంది అనమాట.
ఆరెంజ్, orange pink చాలా బాగుంటుందండి ఇది అసలు కట్టుకున్న తర్వాత.
అల్టిమేట్ అండి, అడగాలి ఎక్కడ తీసారు అని చెప్పని.
ఇది ఆన్లైన్లో చూసాను ఇట్లాంటి కాంబినేషన్, సూపర్ ఉంది ఇది.
ఇది చూడండి, ఇవన్నీ కూడా 50 రేంజ్లో అనమాట.
ఓకే
ఇప్పుడు ఇది వచ్చేసరికి 1995 అంటే 19,950లో
ఓకే, అంటే 20 అనుకోండిగా.
20,000. పళ్ళు వచ్చేసరికి ఇలా చక్కగా మంచి స్కై బ్లూ పళ్ళు, లెమన్ ఎల్లో విత్ ఆనంద.
లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ
సో మ్యాచింగే డిఫరెంట్ అనమాట.
మ్యాచింగ్ బాగుంది, లైట్ వెయిట్ ఉంది.
యూనిక్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే ఎప్పటికప్పుడు కలెక్షన్ మారుతూనే ఉంటుందండి. ఎల్లో చూడండి, ఇది మంచి రెడ్ బార్డర్, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్.
అవునండి, ఇది చూసామంటే రస్ట్కి బేబీ పింక్ వచ్చి 22,245లో, 245లో హైలైట్ శారీ.
22,245. ఇది కూడా ఏంటంటే మీడియం బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్. ఒకసారి ఇట్లా చూస్తే లైట్ పింక్ చిన్న బార్డర్తో వచ్చింది.
ఇది చూడండి, మంచి బేబీ పింక్కి రెడ్ వచ్చి
పింక్ లోనే సిల్వర్ జరీ మిడిల్ పార్ట్ అంతా.
24,445లో.
24,445 అంట. చీర చూసేయండి అసలు ఎంత బాగుందో. బార్డర్ అంతా కూడా గోల్డ్ జరీ తీసుకున్నారు, మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ తీసుకున్నారు.
నేనేమంటున్నా అంటే పట్టు చీరలు మీకు అకేషన్ లేకపోయినా ఈ వీడియో చూసారనుకోండి, అసలు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ట్రెండ్ కలర్స్ అంటే ఏంటి
ఎలా ఉన్నాయి డిజైన్స్ ఏంటి?
తెలుసు కదా మీకు. సఖీ ట్రెండ్ ఫాలో అవుతూ ట్రెండ్ సెట్ చేసేదని ప్రజెంట్ అప్డేట్ డిజైన్స్ అన్నీ కూడా వీడియోలు చూడబోతున్నాం అనమాట. చూడండి, మంచి బేబీ పింక్కి మంచి కొత్తగా
ఆ బార్డర్ చూసారా ఎంత యూనిక్ గా ఇచ్చారో, కొత్తగా.
మనం కడితే మనతోనే ఉండాలి.
ఎందుకంటే సో అందుకనే కొత్త కాంబినేషన్స్ వచ్చినప్పుడు తీసుకుంటే ఇంకంతే. ఇలా చూడండి, ఇది కాంబినేషన్. ఏ ప్రైస్లో ఉంటుందండి ఇది?
22,245.
22,245.
చూడండి, మంచి లెవెండర్కి
పర్పుల్ లావెండర్ అలా తీసుకున్నారు.
కల్నేత. అందులో మీరు గోల్డ్ జ్యువెలరీకి అయినా వెళ్ళొచ్చు, డైమండ్ జ్యువెలరీకి అయినా వెళ్ళొచ్చు అనమాట.
ఏదైనా బాగుంటుంది.
ఎందుకంటే గోల్డ్ సిల్వర్ ఆల్టర్నేట్ రావడం వల్ల హైలైట్ వచ్చింది. చక్కగా దీనికి కాంట్రాస్ట్ రెడ్ అనమాట.
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో అసలు.
అసలు ఆ బ్లౌజ్ వస్తేనే అల్టిమేట్ అండి, చూడక్కర్లా ఇంకా.
ఎంతండి ప్రైస్ ఎంత?
25 మేడం.
25. చాలా బాగుంది చీర ఇది.
చూడండి టిష్యూలో అసలు మంచి హ్యాండ్లూమ్ టిష్యూ అనమాట.
గ్రీన్, లైట్ గ్రీన్.
జనరల్గా జరీ బై జరీ శారీస్ వచ్చినాయి అనుకోండి, స్టిఫ్గా అట్టలా అలా ఉంటూ ఉంటాయి. నేనేమన్నా అంటే చీర తీసుకునేటప్పుడు హ్యాండ్లూమా పవర్లూమా క్లారిటీగా తీసుకోండి. చీర ఓపెన్ చేయమనండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట.
అవును,
ఆఫర్లు ఆఫర్లు అంటే
ఇంత వచ్చి చూసిన తర్వాతే కదా మనకి ఏంటి ఎలా అని.
జనరల్గా
అంత దూరం వచ్చి వేస్ట్ కదా లేకపోతే.
స్కీమ్ అంటే స్కామ్ ఎలాగో ఆఫర్ అంటే కంపల్సరీగా అన్ని చోట్ల అనండి.
అదే దాన్ని
కొన్ని చోట్ల నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది కస్టమర్ స్టోర్కి వచ్చి చీర ఇక్కడ చక్క మీరు ఫుల్గా ఓపెన్ చేస్తున్నారు, శారీ కట్టి చూపిస్తున్నారు, మేము వెళ్తే ఓపెన్ చేయట్లేదు అన్నారు. లేచి వచ్చేయండి, ఎందుకు కూర్చోవాలి, డబ్బులు ఊరికి రావు కదా.
అవును.
కొనేటప్పుడు మనకు సర్వీస్ నచ్చాలి, కలర్ కాంబినేషన్స్ చూపించాలి, ఫుల్గా కట్టి కాంబినేషన్ బట్టి ఇలా లెమన్ ఎల్లోకి గ్రీన్ కాంబినేషను.
లెమన్ ఎల్లోకి గ్రీన్ అండి. ఇట్లా సెల్ఫ్ కలర్స్ లో కూడా ఆ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ తీసుకుని బాగా చేస్తున్నారు డిజైన్స్.
ఇప్పుడు ఇక్కడ రెండు రకాల రేట్లు ఉంటాయండి.
బాగుంది.
40,000 పెట్టి అసలు శ్రావణ మాసం ఆఫరు మీకు 30% ఇస్తున్నాము, 20,000 కొన్నందుకు మన దగ్గర మిగిలిపోయిన చీర ఫ్రీ ఇస్తున్నాం అని చెప్పకుండా ఫ్రీ అంటారు. ఆ ఫ్రీ చీరలో కూడా సెలక్షన్ ఉండదు అనమాట.
మిగిలిపోయిన చీర ఇది ఇలా ఒకసారి చూద్దాం.
అంటే ఇది 25,000 మేడం.
ఈ ప్రైస్ చెప్పండి. కానీ బాగుందండి, అంటే ఇంకా ఎక్కువ కాస్ట్ లో ఉంది.
అది ఇది చూడండి మేడం, కంచి మెరూను.
కంచి మెరూన్.
జనరల్గా స్టోర్స్లోకి వెళ్ళి మెరూన్ అడిగారు అనుకోండి, ఇప్పుడు ఎక్కడ వస్తుందమ్మా మెరూన్, ఎప్పుడో ఓల్డ్ అయిపోయింది అంటారు. ట్రెడిషన్స్ మెయింటైన్ చేస్తే ఇలాంటి కలర్స్ ఉంటాయి అనమాట. పవర్ లూమ్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర ఇలాంటి ట్రెడిషనల్ కలర్స్ ఉండవు.
ఇప్పుడు మెరూన్ మళ్ళీ బాగా ట్రెండ్ లోకి వచ్చింది, చాలా వస్తున్నాయి కూడా.
ఎందుకంటే హ్యాండ్లూమ్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళ దగ్గర మెరూన్ ఉంటుంది.
ఇది మెరూన్ కి గ్రీన్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేడం, నేను వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు. కొనే ముందు హ్యాండ్లూమా పవర్లూమా అడిగి తీసుకోండి, తప్పులేదు.
అది తెలుసుకోవడమే, దాంట్లో తప్పేముంది, దాంట్లో తప్పేం.
అది హ్యాండ్లూమా పవర్లూమా మిక్స్ ఉందంటే మీ చీర మీకు వస్తుంది. అంత దాకా ఎందుకంటే ఇప్పుడు చీర తీసుకుంటారు, నచ్చపోతే ఎక్స్చేంజ్ లేదంటారు. నువ్వు ఇచ్చే చీర మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఏముంది అంటే వాళ్ళకి తెలుసు అనమాట మేము చేసేది ఫ్రాడ్ business.
ఎక్స్చేంజ్
ఇంక ఒకసారి అమ్మేసుకుంటే చాలు, ఎక్స్చేంజ్ వస్తే మళ్ళీ అది అమ్మలేం కదా.
అదే.
మన దగ్గర అలా కాదండి, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, స్టోర్లో తీసుకున్నా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఇంతకుముందు మీరు చాలా సార్లు చెప్పారు, పర్టికులర్ గా మళ్ళీ ఈ పట్టు చీరలు కూడా చెప్తున్నారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అది మనం మంచి క్వాలిటీ ఇస్తున్నాం అండి, మీకు కాకపోతే ఎవరికైనా అమ్మచ్చు.
సో అది
మనకి business రిలేషన్షిప్ కావాలి, వన్ టైం business వద్దు. అది లైట్ బేబీ పింక్లో అది స్టిచ్ చూడండి, మంచి బార్డర్, దీనికి రెడ్ బార్డర్ వచ్చి.
సెల్ఫ్ లో ఉండి బేబీ పింక్, రెడ్ బార్డర్ బాగుంది చూడండి.
నేను వీడియోలో చెప్తున్నాను మీకు సర్వీస్ కూడా. మన దగ్గర 2 కైండ్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు మేడం. అంటే పింక్ లైట్ స్ట్రైప్స్తో ఉన్న వాళ్ళు అంతా కూడా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అనమాట.
ఓకే.
అంతా కూడా మంచి ఎడ్యుకేటెడ్ అనమాట. ఎడ్యుకేటెడ్ అంటే శారీస్ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే ఎంబీఏలు ఎంసీఏలు కాదండి, ఈ ఫీల్డ్లో 20 years experience persons, qualified persons మనం స్టోర్లో పెట్టాము. మంచిగా సర్వీస్ చేస్తారు. ఇన్ కేస్ స్టోరు మన నుంచి క్రౌడ్గా ఉండి ఎవరికైనా అలసట అయ్యారు అనుకుంటే గ్రే కలర్ షర్ట్తో సూపర్వైజర్స్ ఉంటారు, ఇన్ఛార్జెస్ ఉంటారు అనమాట.
ఓకే. ఆహాహా.
వాళ్ళకి మేము కలెక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, మేము అనుకున్నది రావట్లేదని మీరు చెప్పారనుకోండి, అంతకు మించిన సర్వీస్ ఇస్తారు.
ఓ, సో ఈజీ అయిపోతుంది కస్టమర్స్కి.
100 200%
ఇది ఒకసారి చూడరా,
25,000.
కలర్ ఎక్సలెంట్ ఉంది.
అసలు కొత్త కలర్ అండి. వీడియోలో అంతా కూడా కొత్త కొత్త మ్యాచింగ్ చూపిస్తున్నా, ఏది కూడా నేను ముందు ఏమి చూడాల, ర్యాండమ్గా తీస్తున్నాం.
లైట్ పీచ్. ఇప్పుడు ఏమే అదే
స్టోర్లో అన్ని మంచి కలెక్షన్స్ అండి. ఏ చీర పట్టుకున్నా కూడా ఇప్పుడు మృదంగాల్లో కనుక మనం ఎక్కడ పట్టుకున్నా తబలా స్వరాలు వస్తున్నట్టు చీరలో ఏంటంటే ఏ చీరకు ఆ చీరే అందమైన చీరలు కాబట్టి.
మనం ఏరుకోవాలి అందులో నుంచి. మీరేదో స్క్రిప్ట్ రైటరు అవ్వాల్సింది, ఇట్టొచ్చారు కానీ.
ఇది చూడండి,
మరునా మళ్ళీ
మళ్ళీ మెరూనా, మళ్ళీ మళ్ళీ కావాలంటున్నారు మెరూను.
ఇందాక రెండు వచ్చాయి.
ఎందుకంటే మెరూను మార్కెట్లో దొరకట్లేదు అనమాట. సఖీలో ఉంటే మార్కెట్లో ఎక్కడ దొరుకుతాయి? 16,645లో
16,645.
అంతే. అంటే ఫస్ట్లో 50 చూపించాం కదండి, మీరు అన్ని ఆ రేంజ్లో కాదండి.
అట్లా ఏం లేదులేండి, ఇది చూడగానే ఎక్కువ అనిపించింది, కాకపోతే మీరు అట్లా చెప్పేసరికి
చక్కగా ఇవాళంతా కూడా 5,000 నుంచి. అవును, మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది అదే. ఇప్పుడు ఇదే సారీ 25,000 20% ఆఫ్ అలా ఉండదు. మీరు అడగండి సర్వీసు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చూపిద్దాం, కలర్స్ కలెక్షన్స్ ఇస్తాం, డిస్కౌంట్ ఉండదు మన దగ్గర. మేము 20,000 కొన్నాం కదా మాకేం లేదా అని అంటున్నారు.
నిజంగా మీరు
ఏమి ఇద్దాం మేడం మీకు? ఒకసారి వాళ్ళు చెప్పిన ప్రైజెస్ స్క్రీన్లో ఉంటాయి. ఇవాళ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఓపెన్ మార్కెట్ అయింది, అందరికి అన్నీ తెలుసు.
అయిపోయింది, అందరికి అన్నీ తెలుసు.
అయినా కూడా నేను ఫ్రీ సర్వీస్ చేస్తున్నా అని చెప్తే అది ఇంక దానంతా
దాన్ని ఏదో ఎవరు ఎందుకు చేస్తారండి ఫ్రీ సర్వీస్?
అది వ్యాపారం కోసమే చేయాలండి.
మరి ఇది వ్యాపారం <laughs> చూస్తాం కదా, వ్యాపారమే.
సఖీ ఇంకోటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఉండవండి. అంటే స్టోర్స్ మధ్యలో ఉండి రెంట్లు ఎక్కువ పెట్టాల కాన్సెప్ట్ ఉండకుండా సఖీ మార్కెట్లో ఉండదు, బట్ మార్కెట్ సఖీలోకి వస్తుంది. అది సఖీ ఎక్కడ ఉంటే అక్కడే మార్కెట్.
అక్కడే మార్కెట్. ఎన్ని డైలాగ్స్ వేశారు. <laughs>
చూడండి, మంచి బార్డర్ దానికి.
సో కామెంట్స్ కూడా పెడుతున్నారు, చూసారా మీరు?
మేడం అందరికీ తెలుసు అండి, తెలిసే కొనుక్కుంటారు.
అంటే
కానీ కొనే ముందు నేనేమన్నా అంటే హ్యాండ్లూమా పవర్లూమా, సెమీనా మిక్సా, మిక్స్ ఉందంటే చీర మీకే అని చెప్పండి. అది
అంటే షాప్ వాళ్ళకి.
అంతే.
ఇది సెల్ఫ్ లో కదా గ్రీన్, ఇది ఎంతండి కాస్ట్?
అవును మేడం, 16,000 అది.
16,000. ట్రెడిషనల్ కలర్స్ అయితే చాలా వచ్చాయి ఇప్పటి వరకు.
నెక్స్ట్ సఖీలో తస్మత్ జాగ్రత్త అని చెప్పని ఒక యూట్యూబ్ చేద్దాం అనుకుంటున్నాను, వీడియో చేద్దాం అనుకుంటున్నాను అండి.
యూట్యూబ్ ఛానల్ పేరా?
కాదండి, సఖీ ఛానల్ పేరే తస్మత్ జాగ్రత్త.
వీడియోనా? తస్మత్ జాగ్రత్త.
అంటే మేమేమో క్వాలిటీ మంచిగా ఇస్తూ ఆఫర్ ఇవ్వట్లేదు
చెప్పండి ఆ కాన్సెప్ట్. ఈ చీర చాలా బాగుంది, ప్రైస్ చెప్పి మీ కాన్సెప్ట్ చెప్పండి.
అంతేనంటారా?
బాగా నచ్చింది.
మీకు ఎందుకు బాగా నచ్చిందంటే టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది.
చెప్ప.
జనరల్గా వన్ సైడ్ పెద్ద బార్డర్లు వస్తూ ఉంటాయి. లైట్ బేబీ పింక్, అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి పర్పుల్ వచ్చింది.
అది కలర్ మ్యాచింగ్ బాగా నచ్చింది.
ఇన్ని ఉన్నా కూడా చీర మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందండి.
ఎంత ప్రైస్ అడగలేదు, 20 బిలోనే.
30లు 40లు చెప్పమండి, 20 బిలోనే, 20 బిలోనే. నా I think 18,945.
yeah, 995, 19,000 అనుకోండి ఇంక అంతే.
అది
18,995 ఉంది.
పళ్ళు చూసారు, రిచ్ పళ్ళు.
అసలు ఏంటంటే కలర్ మ్యాచింగ్ చెప్పండి.
మీ ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, ఆఫర్లు కావాలా, ఆఫర్ ప్రైజెస్ కావాలా, స్కీములు కావాలా, స్కాములు కావాలా, ఓపెన్ మార్కెట్ మీకే.
వాళ్ళు ఇంతకు ముందే కామెంట్స్ లో చెప్పారనమాట, సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ ప్రైజే ఆఫర్లో ఉంటుంది అని.
అంటే మాది కొత్త, ఇప్పుడు మేము సఖీ ఎందుకు అడుగుతున్నాం అండి ఇన్నిసార్లు, వేస్తున్న స్టోర్ ఓపెన్ కోసం ప్రైస్ ట్యాగ్ వేస్తున్నాం.
ఓకే,
మా స్టోర్లో 1645 ఉంది. మేము చూస్తుంటాం కదా యూట్యూబ్స్, 3500 ఆఫ్టర్ డిస్కౌంట్ 2000 అని చెప్పి అంటున్నారు.
బాగుంది. ఓకే,
అసలు మన దగ్గరే 1695 ఉంది, ఇంకా ఎందుకు అది?
మార్కెట్ మాయాజాలం.
అలా వెళ్ళమంటారా, ఒకే రేటు ఒకే మాటకి వెళ్ళమంటారా?
కామెంట్ చేయమంటున్నారా మా వాళ్ళని?
అంతే కదా.
ఓకే, విన్నారు కదా, స్కీములు కావాలా స్కాములు కావాలా చెప్పండి. ఇదెంత? 11,595 ఈ చీర.
ఇదంతా కూడా డిజైనర్ కలెక్షన్ అండి. జనరల్గా ఏంటంటే విత్ బార్డర్ చూస్తూ ఉంటాం, ఇదేంటంటే వితౌట్ బార్డర్ విత్ పళ్ళు అనమాట.
బాగుంది ఇది.
ఇంట్లో 20 పట్టు చీరలు ఉన్నా కూడా ఇది బార్డర్ లేకుండా డిజైనర్ కాన్సెప్ట్లో ఈ శారీ ఏజ్లెస్ అనమాట, ఎవరైనా కట్టొచ్చు.
పళ్ళు కాంట్రాస్ట్, ఎవరికైనా కట్టచ్చు.
అది ఇలా చక్కని ట్రెడిషనల్ బార్డర్స్ అనమాట. ఈ మంచి మెరూన్కి చూడండి,
చిన్న బార్డర్, చిన్న బార్డర్ పట్టు చీర వచ్చిందండి. మళ్ళీ
అంటే చీర చూడంగానే ఒక పరిమళత్వం, ఒక పట్టుతత్వం కనిపిస్తూ ఉంటుంది అంటారు చూసారా.
చీర చూడగానే ఒక పరిమళత్వం, పట్టుతత్వం
అంటే ఒక మంచి పట్టు చీర రాగానే జనరల్గా పట్టు చీర మళ్ళీ కడదామని అనుకుంటారు.
ఫీలింగ్.
ఇలాంటి చీరలు ఇంట్లో ఉన్నాయి అనుకోండి, ఏ టెంపుల్స్ కైనా కట్టేయచ్చు.
అంటే మన మనసులో నుంచి ఒక ఫీలింగ్ వస్తుంది చూసారా, అదనమాట దానికి భావం.
అది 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 అది
ప్రైస్ చెప్పండి అది.
మేడం ఇక్కడ ఓపెన్ చేయగానే అక్కడ స్టక్ అయ్యి చూస్తున్నారు. ఎలా ఉంది మేడం, బాగుందా?
ఇలా కొత్త కలర్ మ్యాచింగ్ అండి.
నైస్ అండి, ఇది కూడా బాగుంది.
ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ బాగా ఫ్యాషన్ అయిందండి. సెల్ఫ్ అందులో కూడా మంచి రేర్ కలర్, యూనిక్ కలర్స్ అనమాట.
మీ మాటలతో వీడియోలో సేల్ అయ్యేదాకా కాదు, మీరు ఇప్పుడే సేల్ చేసేస్తారు.
అవన్నీ అప్పుడులో అండి.
మళ్ళీ
ఇవాళ క్వాలిటీలు చీరలు అందరికీ తెలుసండి. అది
కాస్ట్ చెప్పరా ఇది?
సఖీలో చూస్తున్నాను మేడం, బార్డర్ పెద్దదే, ప్రైస్ చిన్నదే, 14,995.
ఓ నిజంగా అండి, ఇది 14,995, 15,000 అంతే.
మీరు 17,500 అనుకుని ఉంటారు. ఇది మళ్ళీ ప్యూర్ పట్టుపై పట్టు, మిక్స్ అనేది లేదు.
బాగుంది.
క్వాలిటీ హ్యాండ్లూము, పట్టుపై పట్టు.
Sea green excellent, big border, antique zari,
అది మీకు ఆ కలర్ నచ్చింది, స్మాల్ పప్పి చెక్స్లో కావాలనుకుంటే కూడా ఉన్నాయి ఇలా.
చాలా బాగుంది ఇది. సిల్వర్ జరీతో చిన్న చిన్న బూటా వచ్చింది.
అది
ఇవైతే ఎంత కాస్ట్ లో ఉన్నాయి ఇప్పుడు? ఇది అంటే ఇది తక్కువలోనే.
అంతే మేడం, బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి.
మనం ఈరోజు హై నుంచి లోకి వచ్చాం.
16,995.
ఓకే.
అంటే మన దగ్గర పట్టులో మీకు హ్యాండ్లూమ్ కావాలి అనుకుంటే 10,000 నుంచి ఉన్నాయి.
అవును, 10,000 నుంచి కూడా ఉన్నాయి.
ప్యూర్ పట్టుపై పట్టు కావాలి అనుకుంటే 5,000 నుంచి ఉన్నాయి. సింగిల్ వర్ప్ వస్తాయి. స్టాఫ్ కూడా డబుల్ వర్పా సింగిల్ వర్పా రెండు క్లారిటీగా చెప్పిస్తారండి.
నో ప్రాబ్లం అండి, ఎందుకంటే మనం కొంటున్నాం కదా, డబ్బులు ఊరికే రావు అని అనుకుంటాం కదా, మనం కొనే క్వాలిటీ మనకు తెలియాలంతే.
అది నేను అనేది. ఇవాళ మార్నింగ్ నుంచి మ్యారేజ్ కస్టమర్స్ అనమాట వస్తారు, మాట్లాడు చీరలు కొంటున్నారు, కానీ డిస్కౌంట్ ఇవ్వలేదనే ఒక్క ఫీల్ తప్పితే అంతా బాగుంది అంటారు.
ఫీలింగ్
అమ్మా మీరు అడిగారని చెప్పండి, మేము రేట్లు పెంచి డిస్కౌంట్ ఇవ్వమంటారు, ఇదే అంటే వద్దులే ఇదే రేట్లు అంటారు. కానీ అడగడం మా హక్కు కదా అంటారు. తప్పే లేదు. ఆ కస్టమరే చెప్తారు, ఇదే చీర నేను 16,000 పెట్టుకున్నా, మీ దగ్గర 14,000 ఉందని చెప్పాను.
క్రీమ్ కలర్ అదే బాగున్నాయి చూడండి, ఇట్లాంటివి లైట్ వెయిట్ లో ఇట్లా
మార్కెట్ కంటే తక్కువ ధరలు ఉండండి, క్వాలిటీ మటుకి మార్కెట్ కంటే ఒక మెట్టు ఎక్కువే ఉంటుంది. తక్కువ అని నేను చెప్పను, క్వాలిటీ మటుకి బెస్ట్ అంటే బెస్ట్ చెప్తా.
బెస్ట్
ఇది మటుకి 100% నేను స్టాంప్ వేస్తాను, క్వాలిటీ బెస్ట్.
అదే. సో ఇంకేమైనా చూపిస్తారండి ఇప్పటికి?
చాలా ఉన్నాయండి, కొన్నే చూపించమంటారా?
లేదు, ఎండ్ చేద్దామా చూపిస్తారా అని. Okay, nice baby pink. ఇంకా మీకు నచ్చితే మాత్రం, అంటే ప్రతిదీ ప్రైస్ చెప్పట్లేదు ఇప్పుడు, సో ఒకసారి అడగండి.
ఇది కంచి ఆర్గంజా కాన్సెప్ట్ లో. ఈ శారీ చూసారా?
ఇదా బా బాగుందండి.
శారీ చూడడానికి ఎలా ఉందండి, సింపుల్గా ఉంటుంది. మామూలుగా చిన్న బార్డర్ వచ్చి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చి ఏముంది 10 12 అనుకుంటాం. ఇది రియల్ జరీ కాన్సెప్ట్తో వస్తుంది అనమాట.
అలా
సొసైటీ 40,000 అంటే ఇందులో రెండు ఉన్నాయి.
సొసైటీ పట్
మీకు సింగిల్ వర్క్లో కావాలనుకుంటే 16,000లో ఉంది. ప్యూర్ 8 పోగుల నేత, మంచి ప్రీమియం జరీ. అంటే వెండి జరీ కాల్పు జరీ అని నేను చెప్పను, కానీ the best zari అండి. మీరు ఇంకో 40 years కాదు 100 years కట్టినా కూడా చీర పాడవదు. లెగసీ ఆఫ్ జ్యువెలరీ లాగా అది తరాలు మారినా చెరగని విలువ అన్న టైప్లో క్వాలిటీ ఎప్పటికీ ఇలానే ఉంటుంది అనమాట.
ఈ డిజైన్స్ ఏమి బోర్ కొట్టవు, పాత పడిపోవు, ఎప్పుడు ట్రెండ్.
40,000లో వస్తుందండి.
40,000.
అది రేట్ ఎక్కువే అనిపిస్తుంది, క్వాలిటీ అంతకన్నా ఎక్కువ ఉంటుంది.
అంటే ఇది తెలుస్తుందిలేండి, పట్టుకొని చూసినప్పుడు ఇట్లా ఫీల్ అర్థమైపోతుంది.
అది
1500 లాస్ట్ రేట్ అని చెప్పిందంట. అది ఇంక బెస్ట్ అంత అడుగుతాను.
అంతే. ఇలా నారాయణపేటలో
Narayanpet gap border 7695 అండి ఇవి.
7,695.
సో అన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా కవర్ చేశారు. నారాయణపేటలో అయినా, గద్వాల్లో అయినా, ఇక్కడైనా ఇంకా అన్ని.
రామంగులు కొత్తవి వచ్చినాయండి, ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయి.
రామ్యాంగోలు ఓకే.
ఫస్ట్ చూపించిన చీరలకి ఈ చీరలకు సంబంధం ఉండదు, బట్ రెండు కొత్త కలెక్షన్ వచ్చినాయి కాబట్టి చూపిస్తున్నాము. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ప్యూర్లతో పాటు ఇది ఒక ప్యూర్.
ప్యూర్ లో కదా, ఇంకా మనం అన్ని తీసుకుంటాం కదా. పెళ్ళిళ్ళు అన్నప్పుడు ఈ కంచి పట్టే కాకుండా మిగతా రకాలు కూడా తీసుకుంటాం కదా.
అది అది
సో కొత్త డిజైన్స్ అయితే స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకు అంటే ఇంకా మనకి న్యూ స్టోర్ కూడా వచ్చేస్తుంది కదా త్వరలోనే, ప్లస్ శ్రావణ మాసం కూడా కాబట్టి.
ఇలాంటి కలెక్షన్ మీకు కావాలనుకుంటే The house of Kanchi కి యూట్యూబ్ ఛానల్ ఉంది.
Sakhi.
అలానే కలర్స్ ఆఫ్ లైఫ్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మోర్ అండ్ మోర్ కలెక్షన్ చూసుకోవచ్చండి. Thank you.
So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.